Jagan గారు పథకాల మీద పెట్టిన డబ్బు రాష్ట్ర రాజధాని నిర్మించడం మీద పెట్టలేదు అంటున్నారు.
ఉమ్. పెట్టాడు కదా ఇప్పుడు. అంటే మూడు రాజధానులు అంటున్నారు, అది పనివ్వకుండా చేస్తున్నారు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు. కోర్టులో కేసులు వేసి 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 ఇప్పుడు నెక్స్ట్ 5 ఇయర్స్ లో ఆ మూడు రాజధానుల పైన కూడా జరుగుతుంది.
ఓకే.
అంటే ఒక నెక్స్ట్ అయితే ఫిక్స్ చెప్పేశాడు కదా ఈసారి మూడు రాజధానులు అయితే ఇవే ఇవే అని చెప్పి మొన్న మొన్న ఇంతకు ముందు సభలో జరిగినప్పుడు చెప్తాడు.
ఓకే.
నెక్స్ట్ 5 ఇయర్స్ లో మనకి డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. చేశాడు కదా. ఇంక డెవలప్మెంట్ గురించి అంటే డెవలప్మెంట్ అనేది ఓవర్ నైట్ లో అయిపోయేది కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు హైదరాబాద్ అయినా కూడా ఎప్పటి నుంచో ఉన్న సిటీ, ఇది ఎక్స్పాండ్ అయితేనే డెవలప్మెంట్ అనేది జరిగింది.
హైదరాబాద్ కట్టించింది చంద్రబాబు నాయుడు అంటున్నారు చాలా మంది.
అట్లే ఉండదు ఇప్పుడు.
హైదరాబాద్ అంటారా?
అట్లా అంటే ఉంది. అట్లా అట్లా హైదరాబాద్ మొత్తం తయారు చేసింది ఒకళ్ళే ఎట్లా అవుతారు?
ఆ, అంటే
కొన్ని రోడ్లు వేసినంత మాత్రాన లేకపోతే ఇంకొకటి ఒకటి ఏదైనా ఒకటి చేసినంత మాత్రాన ఓన్లీ ఇప్పుడు హైదరాబాద్ ఒకటి డెవలప్ అయితే మొత్తం అంతా డెవలప్ అయినట్టు కాదు కదా.
ఉమ్. అన్న, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో మూడు రాజధానులు పెట్టారు jagan గారు. సో ఏ మేరకు కరెక్ట్ అనుకుంటున్నారు మీరు?
ఇది ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ బడ్జెట్ లోటులోనే ఉంది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆల్రెడీ విశాఖపట్నం కొంచెం భూమి ఉంది, అది కొంచెం డెవలప్డ్ సిటీనే, దాన్ని కొంచెం డెవలప్ చేస్తే సరిపోతుంది. దానికి అంత పెద్ద ఎక్కువ బడ్జెట్ ని పెట్టి చేయాల్సిన అవసరం లేదు. పైగా మనకు ఒక రాజధాని కూడా కనిపిస్తుంది. ఇప్పుడు కొత్తగా అమరావతిని మొత్తాన్ని మన రాజధాని లాగా దాన్ని డెవలప్ చేయాలంటే అది టైం టేకింగ్ ప్రాసెస్. అప్పటికప్పుడు అన్ని కంపెనీస్ వచ్చి అక్కడ నిలబడి చేయాలంటే కూడా కష్టం అది.
కష్టం. అన్న, ఇప్పుడు jagan గారు నాడు నేడు కింద స్కూలింగ్ పెట్టారు కదా, సో మీకు ఎలా అనిపించింది ఒకసారి చెప్తారా?
బానే ఉంది. అంటే నేను చూసిన కాడికి స్కూల్స్ అన్ని డెవలప్ అయితే అవుతున్నాయి.
అంటే ఇంకా నాడు నేడు కింద ఫుడ్ అకామిడేషన్స్ కానీ, పిల్లలకు బుక్స్ కానీ, హాస్టల్ ఫెసిలిటీస్ కానీ అవన్నీ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు ఆంధ్రలో?
హాస్టల్ ఫెసిలిటీ గురించి నాకు అంత ఐడియా లేదు కానీ బుక్స్ ఇంకా ఇవైతే ఇచ్చారు, ట్యాబ్స్ అవి.
ట్యాబ్స్ అంటే వాళ్ళకు యూజ్ అవుతున్నాయి మరి అలా ఇవ్వడం? పిల్లలు చెడిపోతున్నారు ట్యాబ్స్ అలా అది ఇది అంటున్నారు కదా.
నేను ఇప్పుడు ట్యాబ్స్ లేకపోయినా ఇంట్లోకి వెళ్ళి ఫోన్లు అయితే యూజ్ చేస్తున్నారు ఇవాళ రేపు పిల్లలు.
ఉమ్,
సో అట్లీస్ట్ వాళ్ళకి కొంచెం ఐడియా వస్తుంది, కనీసం బయట ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది కదా.
ఉమ్.
సో అంటే వాళ్ళు మేము ఇట్లా పల్లెటూరులో చదువుకున్నాం అనే ఫీలింగ్ కాకుండా కొంచెం మిగతా వాళ్ళతో కూడా కంపీట్ చేస్తున్నాం, ఇట్లా బయట ప్రైవేట్ స్కూల్స్ తో కంపీట్ చేస్తున్నాం ఫీలింగ్ వాళ్ళకే వస్తుంది. ఈవెన్ ఆ స్టేజ్ లో వాళ్ళకి తెలియకపోవచ్చు, maybe even 8th 9th 10th ఆ స్టేజ్కి వచ్చేసరికి కొంచెం వాళ్ళకి అర్థమవుతుంది, కొంచెం మెచ్యూరిటీ వస్తుంది, బెటర్ గా ఉంటది.
ఇప్పుడు jagan గారు పెట్టిన అమ్మఒడి ఎలా ఉండవు అంటే ఇప్పుడు ఈ దీని వల్ల డబ్బులు ఇవ్వడం వల్ల ఇంకొకటి చాలా మంది అప్పుల పాలవుతుంది రాష్ట్రము, బీహారు, పాకిస్తాన్ ఏదేదో మస్తు మాట్లాడుతుంటారు కదా, సో దాని గురించి మీరేమంటారు?
అదంతా ఏం లేదు. ఇప్పుడు ఎక్కడైనా బడ్జెట్ లేకపోతే తీసుకొని వస్తారు, అప్పు తీసుకొని వస్తారు, వచ్చిన పథకాలను నెరవేరుస్తున్నారు. ఈవెన్ ఎవరైనా వచ్చినా రేపు వీళ్ళు కూడా చెప్పారు సూపర్ 6 అని చెప్పి, లేకపోతే ఇంకోటి ఇంకోటి, వాళ్ళైనా చేయాల్సింది ఇవే కదా. వీళ్ళు చెప్పేది కూడా అధికారం అంటే వాళ్ళ అధికారం సంపాదించుకునే దానికే మేము కూడా ఇది చేస్తాం అంటున్నారు. అయితే వీళ్ళు అది తప్పు అని చెప్తున్నప్పుడు ఇది కూడా తప్పే అవుతుంది. వీళ్ళు అంటారు ఇంకా మేము ఇంకా రెవెన్యూ పోగు చేసి డబ్బులు ఇస్తామని అంటున్నారు. అవి jagan కూడా చేస్తున్నాడు, ఇంకా డెవలప్మెంట్ లో ఉంది కాబట్టి, ప్రాసెస్ ఇన్ ప్రాసెస్ లో ఉంది
ఓకే,
వాలంటీర్ వ్యవస్థ కూడా చాలా.
కాబట్టి సో అది ఇంకా కనపడట్లేదు జనాలకి డెవలప్మెంట్ అనేది. అయిపోయింది, మేబీ నెక్స్ట్ 5 years చూడొచ్చు డెవలప్మెంట్.
వాలంటీర్ వ్యవస్థ పైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
అదైతే సూపర్ సక్సెస్, ఎందుకంటే అది మాది విలేజ్ బ్యాక్గ్రౌండ్. సో నేను దగ్గర చూసా. మెయిన్ థింగ్ వచ్చేసి ముసలాళ్ళకి ఆ పథకాలు రీచ్ కావు చాలా మంది. మేము పెన్షన్ తీసుకుంటే కూడా ఇంతకు ముందు చాలా కష్టపడే వాళ్ళు. వాళ్ళు 11ంటికో 10ంటికో ఎవరో వాళ్ళ పర్సన్ వచ్చి అంతవరకు వెయిట్ చేయాలా, ఒకసారి రారు, అప్పుడు ఇన్ఫర్మేషన్ ఉండదు ముందుగా. ఇప్పుడు అదంతా ఏం లేదు, మార్నింగ్ 6 అయ్యేసరికి 6 o'clock కల్లా 31st కానీ 1st కానీ వచ్చి ఇంటికి ఇచ్చేసిపోతారు.
ఓకే, ఏమంటున్నారు?
సో ఇప్పుడు jagan గారిపై రాయి దాడి జరిగింది కదనే, సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఏమో మేబీ అంటే నేను ఫేక్ అని చెప్పను కానీ జరుగుండొచ్చు.
ఓకే,
అంత పొలిటికల్ డ్రామా అంటున్నారు, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి బ్రదర్?
ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. నా ఒపీనియన్ ప్రకారం అయితే అది ఫేక్ కాదని
కాదు. ఓవరాల్ ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారన్నా?
జగనే వస్తారు.
జై jagan.
Thank you bro.